దశమహావిద్యల్లో మనకు కాళీకులము, శ్రీకులము ఇలా రెండు ఉంటాయండి. కాళీకులం అంటే కాళీ, తార, భువనేశ్వరి, చిన్నమస్త వీళ్ళంతా కాళీకులం అన్నమాట. శ్రీకులం అంటే షోడశి, బగుల, భైరవి, కమల, ధూమావతి, మాతంగి వీళ్ళంతా కూడాను శ్రీకులం అంటారనమాట. సో ఇక తర్వాత ఈ దశమహావిద్యల్ని శివస్వరూపానికి తర్వాత విష్ణు స్వరూపానికి కూడా లింక్ చేయడం అనేది జరిగిందనమాట. అంటే ఈ 10 మందిని, ఈ 10 దశమహావిద్యల్ని శ్రీ మహావిష్ణు స్వరూపాలుగా ఎలా కొలవాల్సి ఉంటుంది, శివస్వరూపాలుగా అయితే ఎలా కొలవాలి అనేది కూడా చెప్పారు. మరి వాటికి ఒకసారి ఏమేమి చెప్పారు, కాళీకి ఎవరు, ఇలా ఒక్కొక్కటి తెలుసుకుందాం. సో నెంబర్ 1, కాళీ దేవతకు వచ్చేసి శివస్వరూపంలో అయితే మహాకాలుడు అనమాట. అదే శ్రీ మహావిష్ణు స్వరూపంలో అయితే శ్రీకృష్ణుడు. తారాదేవికి అక్షోభ్య ఋషి, తర్వాత అదే శ్రీ మహావిష్ణు స్వరూపం అయితే మత్స్య స్వరూపం అన్నమాట. షోడశీదేవికి కామేశ్వర లింగము. నేను ఒక వీడియోలో కూడా చెప్పాను కదా, కామాఖ్యలో కామేశ్వర లింగం ఉందండి అని. సో అలా కామేశ్వర లింగము. అదే విష్ణు స్వరూపం అయితే గిన పరశురామునిగా, భువనేశ్వరి దేవికైతే శివస్వరూపంలో త్రయంబకేశ్వరుడుగా, అదే శ్రీ మహావిష్ణు స్వరూపంలో అయితే వామనుడిగా ఉన్నాయన్నమాట. ఇక త్రిపుర భైరవికి శివస్వరూపంలో అయితే దక్షిణామూర్తిగా, అదే విష్ణు స్వరూపంలో అయితే బాలరాముడిగా ఉన్నారు. అదే చిన్నమస్తాదేవికి శివస్వరూపంలో అయితే క్రోధభైరవుడిగా, విష్ణు స్వరూపంలో అయితే నృసింహస్వామిగా. మొన్న చూడండి, నేను చిన్నమస్తా జయంతి చేసినప్పుడు లక్ష్మీ నరసింహస్వామిది జయంతి కూడా అదే రోజు పడింది. సో మీరు అర్థం చేసుకోండి రెండు ఎంత కోయిన్సైడ్ అయ్యాయో. ఇక ధూమావతి దేవతకు వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ ఫామ్గా, అంటే డైవర్స్డ్ ఫామ్గా చూడాలి. ప్రత్యేకించి మనము శివస్వరూపం కింద దీంట్లో లేదు, కానీ ఒక అత్యంత అది ఏమంటారు, ఒక యూనివర్సల్ ఎనర్జీ కింద, అంటే అది బాగా ఎంపవర్డ్ ఎనర్జీ కింద చూడాలన్నమాట. ఇక విష్ణు స్వరూపం వచ్చేసి వారాహిదేవిగా, తర్వాత భోగులాముఖికి వచ్చేసి మృత్యుంజయుడు. ఎవరు? శివస్వరూపంలో మృత్యుంజయుడు అన్నమాట. అదే విష్ణు స్వరూపంలో కూర్మావతారము, బగలాముఖికి కూర్మావతారం. ఇక మాతంగికు శివస్వరూపంలో సదాశివుడు అంటాం. మనకు సినిమాలో కూడా చెప్తారు కదా, సదాశివ అని చెప్తుంటారు కదా. సో అలా సదాశివుడు అన్నమాట. అదే విష్ణు స్వరూపంలో అయితే శ్రీరాముడు, మాతంగి శ్రీరాముడు. శ్యామల వర్ణం అంటాం కదా, నీలమేఘ శ్యాముడు అంటాం ఇక్కడ, అక్కడ కూడా శ్యామల వర్ణం అని అంటాము. అదేవిధంగా కమలాత్మికకైతే నారాయణుడు, అదే విష్ణు అవతారంలో అయితే బుద్ధుడు అన్నమాట.
మీరు అనుకుంటున్నట్టు ఈయన మన ఈ బుద్ధుడు కాదండి, గౌతమ బుద్ధుడు కాదు, వేరే బుద్ధుడు అనమాట. ఆ బుద్ధుని గురించి మళ్ళీ ఒక టాపిక్ చేద్దాము. ఇది ఏంటంటే హిస్టరీ వలన మనకు ఈ గౌతమ బుద్ధుడే మన బుద్ధుడు అనే అవుతోంది. నో, అది కాదు, బుద్ధుడు వేరే, చాలా మంది బుద్ధులు, అది వేరే, అది టాపిక్ నేను మళ్ళీ చెప్తాను, ఆ బుద్ధుడు కాదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక నేను వైజాగ్ అండి, జూన్ 3 and 4 వైజాగ్లో ఉంటాను. సో ఎవరైనా కలవాలనుకుంటే అండ్ హొరోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవాలనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చండి. నా నంబర్ 9666112291. సో ఎవరైనా కానీ వచ్చి కాంటాక్ట్ చేయొచ్చు. సో thanks for watching అండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై వెంకటేశ, జై.